మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. మరి ఈ సందర్భంలో వీకేఆర్ మాట్లాడినటువంటి ఒక విషయాన్ని మనం పరిశీలన చేసుకుందాం. ఆయన మాట్లాడుచు ప్రసన్న బాబు గారు రాసినటువంటి పాటలను ఉద్దేశించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వారి యొక్క ముగ్గురు సింహాసనముల మీద కూర్చుండి ఉన్నప్పుడు ముగ్గురు వేరువేరుగా వేరువేరు సింహాసనముల మీద కూర్చుని ఉన్నారు. సింహాసనాలు మూడా లేకపోతే ఒక్కటే ఉన్నదా అని ఆయన తెలియచేశాడు. అంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారికి బైబిల్ సరిగ్గా తెలియదు, వారు వట్టి శుద్ధపూసలు అన్నట్టుగా మాట్లాడుచు తన వీడియోలో తన ప్రసంగం చేసి ఉన్నాడు. ఒకసారి ఆ యొక్క వీడియోని మనం పరిశీలన చేస్తే ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి వినండి.
తెలియజేసేది ఏంటంటే, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు రాసిన ఈ పాట, అనగా ప్రసన్న బాబు గారు అనుకుంటే ఈ పాట రాసింది, కన్నులు తెరుచుకుని మూడు సింహాసనాలు లేవు, ఒకే సింహాసనం అని మీరు గమనించాలని, ఎప్పటికైనా మీరు గ్రహించి చేసిన తప్పుడు బోధలను ఒప్పుకొని సవరించుకుని ఇప్పటికైనా మారు మనసు పొందాలని వారి గురించి నేను ప్రార్థిస్తూ, ఈ ముగ్గురు దేవుళ్ళు, ఈ ముగ్గురు సింహాసనాలు అనే ఈ కాన్సెప్టే బైబిల్కు విరుద్ధమైనది అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒక్కడే, సింహాసనం ఒక్కటే, మూడు సింహాసనాలు దేవునికి లేవు అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఇది బైబిల్కి విరుద్ధం, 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 విరుద్ధం.
ఆ వీడియోలో సింహాసనము ఒక్కట లేకపోతే ఇంకా అనేకమైనవి ఉన్నవా అని తెలియచేశాడు. మనము బైబిల్ని పరిశీలన చేద్దాం. సింహాసనాలు, అసలు సింహాసనం అంటే ఏమిటి? సింహాసనం గొప్పదా లేకపోతే అధికారం గొప్పదా? దీని గురించి మనం పరిశీలన చేస్తే సింహాసనము దేన్ని సూచిస్తుంది, సింహాసనంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అని పరిశీలన చేస్తే బైబిల్ ఎన్నో విషయాలను మనకు తెలియచేస్తుంది. కానీ నేను ఏ విషయంలో సింహాసనము గురించి నేను కొన్ని విషయాలు మాట్లాడతాను. పూర్తిగా మాట్లాడాలంటే లెంత్ అయిపోతుంది కాబట్టి సింహాసనాలు ఉన్నాయా, ఒకటి సింహాసనమా అనే దాని గురించి నేను చూపించాలనుకుంటా ఉన్నాను. ముందుగా ఒక విషయాన్ని తెలియజేస్తాను. సింహాసనం అనేది అధికారాన్ని చూపిస్తుంది. సింహాసనం అనేది మనం ఆలోచన చేస్తే తండ్రి అయిన దేవుడు సొలొమోను గారు దేవాలయాన్ని కట్టించేటప్పుడు యేసుక్రీ తండ్రైన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా, నా సింహాసనము ఆకాశము, భూమి నా పాదపీఠము, నా నిమిత్తము నువ్వు ఎలాంటి మందిరాన్ని నిర్మిస్తావు అని సొలొమోనుతో దేవుడు మాట్లాడడం మనం చూస్తాం. అయితే సింహాసనం అనేది ఏ రీతిగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది మనుషులకు తెలియదు. మనం అనుకున్నట్టు సింహాసనం అనేది మనకు వేసుకున్నట్టుగా అనుకోకూడదు. దేవుని ఆత్మ ఎంత పెద్దది, దాని రూపం ఏంటి మనుషులకు తెలియదు. దేవుని ఆత్మను గనక మనం ఆలోచన చేస్తే దేవుడు భూమికి ఆకాశానికి పట్టజాలనంత వ్యక్తిగా ఉన్నప్పుడు, అంటే ఆత్మ అంతగా ఉన్నప్పుడు, మన యొక్క పోలిక కూడా దేవుని స్వరూపము, మనలను కూడా దేవుని స్వరూపంలో చేసి ఉన్నాడు. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ధనవంతుడు లాజరు భూమి మీద చనిపోయినప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఒక్క క్షణములోనే పాతాళానికి వెళ్ళిపోయి ఉన్నారు. అంటే వీరి యొక్క ఆత్మలు ఎంత ఎంత రూపం, ఎంత పెద్దవి అనేది మనం ఆలోచన చేయాలి. వీటినన్నిటినీ ఆలోచన చేసి మనము సింహాసనం అనేది ఎంత ఉంటుంది, అసలు సింహాసనం అంటే ఏమిటి అనేది కూడా పరిశీలన చేయాలి. ఆ లోతుల్లోకి నేను వెళ్ళకుండా ఇక్కడ వికేఆర్ మాట్లాడినటువంటి ఆ యొక్క మాటను తీసుకుని ఏమిటి సింహాసనాలు ఉన్నాయా, ఒకటే సింహాసనమా అనే దాన్ని మీకు తెలియపరచాలనుకుంటున్నాను. ఇక్కడ సింహాసనాలు అనేవి మనం చూస్తే బైబిల్లో వాటి గురించి ఏ రీతిగా మాట్లాడుతూ ఉన్నారో మనం చూద్దాం. ముందుగా మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి మనం పరిశీలన చేద్దామండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కదా, మాకేమి దొరుకునని ఆయనను అడుగగా. పేతురు గారు అడుగుతున్నారు, యేసుక్రీస్తుని అడుగుతున్నాడు, ఏమనంటే మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం, మాకేమిటి అంటే నిన్ను వెంబడిస్తున్నందుకు మాకు ఏమిటి అని పేతురు గారు అడిగినప్పుడు పేతురుతో యేసుక్రీస్తు వారు అంటున్నారు, యేసు వారితో ఇట్లా నేను ప్రపంచ పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనము మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనం మీద ఆసీనుల ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చెదురు.
ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, పేతురుతో చెబుతూ ఉన్నాడు, ప్రపంచ పునర్జన్మమందు ప్రపంచ పునర్జన్మమందు ఈ లోకంలో ఉండేటటువంటి మనుష్యులు, ప్రజలు వారు బాప్తిస్మం తీసుకున్నప్పుడు, రక్షణ పొందినప్పుడు, పాత జీవితాన్ని విడిచిపెట్టినప్పుడు, ప్రపంచ పునర్జన్మమందు మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు మీరు పన్నెండు సింహాసనముల మీద యేసుక్రీస్తే డైరెక్ట్గా చెబుతూ ఉన్నాడు. ఉపమానం కాదు, డైరెక్ట్గా యేసుక్రీస్తు వారే చెబుతూ ఉన్నారు. పన్నెండు సింహాసనముల మీద మీరు ఆసీనులై మీరు తీర్పు తీరుస్తారు. ఇక్కడ యేసుక్రీస్తు వారే చెబుతూ ఉన్నారు సింహాసనాలు ఉన్నాయని. మరొక మాటను గనక మనం ఆలోచన చేస్తే, మరొక చోట లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం పరిశీలన చేస్తే, నా శోధనలో నాతో కూడా నిలిచియున్న వారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యము నియమించుచున్నాను. యేసుక్రీస్తు వారు అంటారు, నా రాజ్యము ఈ లోక రాజ్యము వంటిది కాదు. నా రాజ్యము ఈ లోక రాజ్యాలులాగా, ఈ లోక పరిపాలనలాగా ఉండదు అని యేసుక్రీస్తు వారే పిలాతు ముందు తనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని మనం గమనిస్తే, నా రాజ్యము ఈ లోక రాజ్యము కాదు అని చెబుతూ ఉన్నాడు యేసుక్రీస్తు వారే. ఇక్కడ నా రాజ్యములో మీరు పన్నెండు సింహాసనముల మీద కూర్చుంటారు. ఇక్కడ వికేఆర్ అనవచ్చు, భూమి మీద చెబుతున్నటువంటి మాటలు భూమి మీద సింహాసనాలు అని మాట్లాడి ఉండవచ్చు. కానీ యేసుక్రీస్తు వ్రాయించినటువంటి మాటలను పరిశీలన చేస్తే ఆ సింహాసనము ఏమిటి అంటే అధికారము. అధికారాన్ని మీకు ఇస్తాను, ఆ సింహాసనం అనేటటువంటి అధికారాన్ని మీకు ఇస్తాను అంటున్నాడు. మనం ఆలోచన చేయాలి. మనము మనుషులు ఆలోచించినట్టుగా మనుషుల సింహాసనాల వలె మనము పరిశీలన చేస్తే మనకు అర్థం కాదు.
ఈ విషయాలు చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే సింహాసనాలు అని యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. వీకేఆర్ చెప్పాడు కదా, సింహాసనాలు ఉన్నాయా, నా సింహాసనం మీద మిమ్మల్ని కూర్చోబెడతానన్నాడు కదా, ఒకటే సింహాసనం ఉండాలి. కానీ బీఓయుఐ వాళ్ళు మూడు సింహాసనాలు పెట్టారు అని మూర్ఖంగా మాట్లాడుతున్నటువంటి వీకేఆర్కి నా సమాధానం ఏమిటి అంటే, సింహాసనం అనేది ఒక సింహాసనం మనుషులు రీతిగా మనం కూర్చున్న సింహాసనాన్ని చూపించకూడదు. సింహాసనము అనేది ఒక అధికారానికి సూచన. సింహాసనం అనేది దేవుడిచ్చేటటువంటి అధికారము, అది దేవుని సింహాసనము. ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకో మాటను మనం చూస్తే, సింహాసనాలు ఇప్పుడు లేవు కదా, అక్కడ కూర్చోవాలి కదా అని వీకేఆర్ మాట్లాడవచ్చు. కానీ ఇంకో విషయాన్ని మనం చూద్దాం దాన్ని బలపరచడానికి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం నుంచి కనుక మనం పరిశీలన చేస్తే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు గాని దేవుని వరమే. ఇక్కడ రక్ష క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి అంటే ఎలా లేపుతున్నాడు దేవుడు? బాప్తిస్మము ద్వారా, పునరుద్ధానము ద్వారా మనలను నూతన సృష్టిగా, కొత్త జన్మనిచ్చి, నూతన జన్మనిచ్చి దేవుడు ఎక్కడ కూర్చోబెడుతున్నాడట? పరలోకమందు ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టెను. కూర్చోబెడతాను అనలేదు, ఇక్కడ కూర్చుండబెట్టెను అంటా ఉన్నాడు. అంటే దేవుని రాజ్యములో, యేసు రాజ్యములో మనలను కూర్చుండబెట్టెను అని చెబుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలనే కూర్చుండబెట్టెను అంటే అపోస్తలులను దేవుడు కూర్చుండబెట్టలేదా? పరిశుద్ధులను కూర్చుండబెట్టి ఉండలేదా? ఆలోచన చేయాలి. వీకేఆర్ మాట్లాడుతున్నటువంటి అసత్యాన్ని మనం పరిశీలన చేయాలి. ఇంకో మాట కూడా మనము పరిశీలన చేస్తే ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము నాలుగో వచనం నుంచి మనం పరిశీలన చేస్తే, అంతటా సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులయుండు వారి ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను. మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసలుల యందు గాని చేతుల యందు గాని దాని ముద్రను వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని.
ఎవరిని గూర్చి సాక్ష్యం ఇచ్చారట వీరు? యేసుక్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇచ్చి శిరచ్ఛేదనం చేయబడి మరణించిన వారి యొక్క ఆత్మలను సింహాసనముల మీద చూచి తిని. వీకేఆర్కి ఇవి కనబడలేదా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు వారు చూపించినటువంటి ఆ యొక్క చిత్రాన్ని, ఆ యొక్క వీడియోని చూసి వారిని నిందించాలని, వారిని తప్పుత్రోవ పట్టించాలని, లేకపోతే వారి బోధలు తప్పుడు బోధలని ప్రసారం చేయడానికి వీకేఆర్ పూనుకొని ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు పరిశీలన చేసి వీకేఆర్ చేసేటటువంటి బోధలు అబద్ధ బోధలు, అసత్యమైనవని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని నేను ఈ మాటల ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.